ఎలా రాజా అమ్మ వాళ్ళ.
ఇదెవరు? సావిత్రి ఫ్యాన్స్. క్లాప్ రెడీ ఉండు.
అసలు ఎంత ఫాస్ట్ గా ఓపెన్ చేస్తున్నాడు చూడు.
వాడికి అదొక
ఫాస్ట్ ఫాస్ట్ ఓపెన్
వీజీ లాగి
చిన్నప్పుడు కానీ వీడికి ఇయ్యాల బియ్యం గింజ పెట్టి పేపర్ చుట్టి విన్ అవుతాడు భవిష్యత్.
విన్ అవుతాడంట. అమ్మో
ఆ, అది చూడు ఎంత ఫాస్ట్.
అమ్మో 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 వీడు అసలా. ఇక ఇలా పట్టుకొని చూపియాలి పైకి.
ఇప్పుడు వస్తున్నారంట అక్క. ఆ ముగ్గురు ఎవరక్క? ఎవరు? ఈయన వాడు వీళ్ళిద్దరు.
బావ ఫ్రెండ్స్, బావ ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా? మ్మ్హ్మ్. ఆ, ఇందులో హెల్ప్ చేస్తాడంట.
ఎవరన్నా హెల్ప్, ఎవరన్నా హెల్ప్ రమ్మనమ్మా. అది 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 అక్కడ ఉన్నాయి, మళ్ళీ ఏడుస్తాడు ఏడుస్తాడు. అది అక్కడ చూడు, నువ్వు అక్కడ వెళ్ళి చూడు, అక్కడ నుంచో, అన్న పక్క నుంచో, భవిష్ పక్కన, భవిష్ దగ్గర వాళ్ళు తీస్తున్నారు. తీని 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 బాబాయ్ వాళ్ళని తీనిండి,
కత్తి చెప్పు.
వాళ్ళని తీనిండి, ఏం కాదులే. తీస్తున్నారు, వాళ్ళే తీస్తున్నారు, తీని.
అటు
నాన్న ఖుషి ఖుషి ఇట్రా, ఖుషి ఇక్కడ పట్టుకో, పాప దగ్గర పట్టుకోరా
చాక్ చెప్పు, కట్ చేద్దాం. చాక్ చెప్పు.
ఖుషి. అమ్మ అది అక్కడ పెట్టమ్మా, మళ్ళీ ఏడుస్తాడు ఒకటి.
ఏ కింద పడుతుందానా, పగులుతుంది.
నేను.